శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు తన తల్లి అయినటువంటి దేవహూతికి ఉపదేశము చేస్తూ ఉన్నాడు. మహత్తత్వమునందు మొదట వాసుదేవుడు అను వ్యూహము వ్యక్తమగును. మనము నాలుగు రకాల వ్యూహాలు చెప్పుకున్నామండి. భగవంతుడి వ్యూహాలు ఇవి. వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అని నాలుగు రకాల వ్యూహాలు అనుకుంటున్నాం. మహత్తత్వం నుండటండి మొట్టమొదట వాసుదేవుడు అనేటువంటి వ్యూహం వ్యక్తమవుతుందట. ఎలా ఉంటుంది ఇది? అది సత్వగుణముతో నిండి ఉండును. అస్తిత్వము దాని లక్షణము. అది ఆకలి, దప్పిక, లోభము, మోహము, ముసలితనము, మరణము అను ఆరింటిచే అంటక ఈ ఆరింటిని తన నుండి అలలుగా వెలువరించు సముద్రము వంటి స్వచ్ఛమైన శాంతమైన వ్యూహము. వాని యందు దానము, దయ, దమము, రక్షణము, ప్రేమ, సంతోషము అను ఆరు గుణములు ఇమిడి ఉండును. దీనిని భగవంతుని నిత్యస్వరూపముగా సుందరముగా గ్రహించి భక్తులు సేవించుచున్నారు. ఇదటండి భగవంతుని నిత్యస్వరూపము అట, సుందరంగా ఉంటుందట. అట్లా గ్రహించి భక్తులు సేవిస్తూ ఉన్నారట. ప్రతి జీవియు గర్భస్థుడైనప్పుడును ఈ వ్యూహము పనిచేయుచుండును కనుక నిత్యస్వరూపము. ప్రతి జీవి గర్భస్థుడైనప్పుడు ఈ వ్యూహం పనిచేస్తుంటుందటండి. కనుక ఇది నిత్యస్వరూపము, ఎప్పుడూ ఉండేటువంటిది. ఈ వాసుదేవుని నుండి క్రియాశక్తి పుట్టును. అది ఏ అహంకారము అనబడును. అది మూడు వర్గములుగా విడిపోవును. వైకారికము అంటే వికారములు లేక మార్పులు కలది, అది వైకారికమండి. మూడు వర్గాలుగా విడిపోతుందని చెప్పుకున్నాం కదండి. అందులో ఒకటి వైకారికము అంటే వికారములు లేక మార్పులు కలది. ఇంగ్లీష్లో చెప్పాలంటే కనుక change of states or succession of changes. రెండోది తైజసము అంటే కనుక ప్రజ్ఞారూపమైన తేజస్సుగా మెరయునది. ఇంగ్లీష్లో చెప్పాలంటే కనుక the brilliance or spark of consciousness. మూడోది తామసము అంటున్నారు, అంటే తమో గుణమునకు సంబంధించినది. ఆకారములు లక్షణములు మారకుండా స్వభావములుగా పట్టి ఉంచున్నది. అంటే habit forming nature, the lord of form అంటున్నారు ఇంగ్లీష్లో.
మూడు వర్గాలుగా విడిపోతుందండి అహంకారం అనేటువంటిది. ఒకటి వైకారికము, రెండు తైజసము, మూడు తామసము. ఈ మూడింటిలో వైకారికము నుండి మనస్సు, ఇంద్రియములు, పంచభూతములు అధిదేవతలై పుట్టును. తైజసాహంకారము నుండి బుద్ధి అంటే విల్, ప్రాణము అంటే పల్సేషన్ పుట్టును. తైజసాహంకారం నుండి బుద్ధి, ప్రాణము పుడతాయటండి. తామసాహంకారం నుండి ద్రవ్యము, ఖనిజములు, సప్తధాతువులు, అవయవములు పుట్టును. అందు వైకారికమైన అహంకారమును అధిష్ఠించి రెండవది అగు సంకర్షణ వ్యూహము వెలుగొందుచుండును. వాసుదేవ వ్యూహము అందులో మూడు రకాలు పుడతాయని చెప్పుకున్నాం. ఆ మూడు రకాల్లో కూడా ఈ వైకారం అంటే వాసుదేవుని నుండి క్రియాశక్తి పుడుతుంది, అది అహంకారం అనబడుతుంది. దాని నుంచి మూడు వర్గాలని చెప్పుకున్నాం. అందులో మొదటిది వైకారికము అని చెప్పుకున్నాం. ఆ వైకారికమైనటువంటి అహంకారాన్ని అధిష్ఠించి రెండవదైనటువంటి సంకర్షణ వ్యూహం వెలుగొందుతూ ఉంటుంది. దాని యందు వేయి పడగలతో చుట్ట చుట్టుకొని సంకర్షణుడు అని మూర్తి ఉండును. వానినే అనంతుడు, ఆదిశేషుడు అని కూడా పేర్కొందురు. అతడు పంచభూతములను, ఇంద్రియములను, మనస్సును తన పడగలయందు ధరించి ఉండును. మనము అనంతుడు, ఆదిశేషుడు అంటున్నామండి. తన పడగల యందు ధరించి ఉంటాట వేటిల్ని? పంచభూతాల్ని, ఇంద్రియాల్ని, మనస్సుని. ఇంకను కర్తృత్వము, కారణత్వము అనునవి కూడా వాని నుండి పడగలుగా వేరగుచుండును. శాంతగుణము, భయంకరత్వము, మూఢత్వము అను లక్షణములను కూడా భరించుచుండును. ఇది సంకర్షణము అనబడు రెండవ వ్యూహము. దీని నుండి మనస్సు అను తత్వము పుట్టును అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఒకే దేహము నుండి అనేక శిరస్సులు పుట్టినట్లు ఈ వ్యూహము నుండియే పంచభూతములు, పది ఇంద్రియములు, మనస్సు, కార్యకారణ కర్తృత్వములు విడిపోవుచుండును. ఈ సంకర్షణ వ్యూహం నుండి ఇవన్నీ వస్తాయండి, విడిపోతూ ఉంటాయిట. ఇందలి శాంతతత్వము సత్వగుణమునకును, ఘోరత్వము రజోగుణమునకు, మూఢత్వము తమోగుణమునకును వ్యక్త లక్షణములు. పై కనిపించే లక్షణాలేంటి? శాంతతత్వమేమో సత్వగుణానికి, ఘోరత్వమేమో రజోగుణానికి, మూఢత్వమేమో తమోగుణానికి వ్యక్త లక్షణాలు. శాంతగుణము ఒక్కటే ఉన్నచో భగవత్తత్వము ఉండును కానీ సృష్టి ఉండదు. అండి శాంతగుణం మంచిదంటారు కదా, అదొక్కటే ఉంటే సరిపోతుంది కదా? కాదండి, అప్పుడు భగవత్తత్వం ఉంటుంది కానీ సృష్టి ఉండదు. రక్షణకు యుద్ధాదులను, శిక్షణకు దండమును రజోగుణ లక్షణములు.
కనుక రక్షించటం, రక్షణకు యుద్ధాదులు చేయాలి, శిక్షణకు దండమును రజో అవన్నీ రజోగుణ లక్షణాలు కనుక అవి కూడా ఉండాలి. మరి మూఢత్వం ఎలా అను ప్రశ్న వచ్చును. బాగుందయ్యా, మరి మూఢత్వం ఎందుకు? శాంతగుణం ఉండాలన్నారు, రజోగుణం ఉండాలన్నారు, దానికి చెప్తున్నారండి. మరి మూఢత్వమేలా అను ప్రశ్న వచ్చును. మూఢత్వం అనగా మోహము చెందుట, అది కూడా ఉండాలటండి. ఇది లేనిచో వస్త్రము వస్త్రముగా అంగీకరించి వాడుకొనుట తెలియదు. నూలు పోగులుగానో దూదిగానో అందలి పరమాణువులుగానో మాత్రమే అన్వేషించుట జరుగును. వస్త్రాన్ని వస్త్రంగా వాడుకోవాలి, వ్యవహారంకి వచ్చేసరికి మళ్ళీ దాన్ని వస్త్రంగా వాడుకోవాలి. అది కానీ అంతేగాని దూది పోలుగా దూదిగా అది లోపల దూది ఉంది కదా, నూలు పోగులు కదా, ఆ దూదిలో మళ్ళీ ప్రతి అణువు చూస్తే అందులో పరమాణువులు వాటిని మాత్రమే అన్వేషించడం జరుగుతుంది, వస్త్రంగా వాడుకోవటం ఉండదు. కుండను చూచి మట్టిగా మాత్రమే అంగీకరించినచో కుండ ఉపయోగించుకొనుట ఉండదు. కుండలో ఉన్నది మట్టే నిజమే, మట్టిగా కూడా అంగీకరించాలి దాన్ని, కానీ మట్టిగా మాత్రమే అంగీకరిస్తే ఇంకా కుండను ఉపయోగించుకోవటం ఉండదు. భార్యను చూచి జీవుడుగానో అస్థిపంజరముగానో దర్శించినచో ప్రజాసర్గమే లేదు. చదువు చెప్పువాడు, నేర్చుకొనువాడు, భాషలు విద్యలు కేవలము మనము ఆరోపించుకొనున్నవి కదా అని మాత్రమే తెలిసినచో విద్య లేక గురు శిష్య సంబంధములు లేక అంధకారమగును. ఏమండి, ఇవన్నీ మనం ఆరోపించుకున్నవేగా. చదువు చెప్పేవాడు, నేర్చుకునేవాడు ఫలానావాడు, ఆయన గురువు, నేను శిష్యుణ్ణి, ఆయన పైన కూర్చోబెడుతున్నాను, నేను కింద కూర్చుంటున్నాను. భాషలు మనం మనం మనము సృష్టించుకున్నవేగా అని ఆరోపించుకొనినవిగే కదా అని మాత్రమే తెలిసినచో అప్పుడు విద్య లేదు, గురు శిష్యు సంబంధం లేదు, అంతా అంధకారం అయిపోతుంది. కనుక మూఢత్వము వేగముగా లారీ వచ్చుచుండగా అదియూ పరబ్రహ్మమే అని ఎదురుపోయి చావకుండుటకు, వేగంగా లారీ వస్తుంది, ఆ లారీ కూడా పరబ్రహ్మమేగా అని ఎదురుపోయామనుకోండి చనిపోతాం. కనుక మూఢత్వం దేనికి ఉపయోగపడుతుంది? అదియూ పరబ్రహ్మమే అని ఎదురుపోయి చావకుండుటకు, లారీని రహదారి నియమములను అంగీకరించుటకు, లారీని రహదారి నియమములను అంగీకరించుటకు మూఢత్వము ఆవశ్యకము. ఇట్టి విలక్షణత్వమంతయు సంకర్షణ వ్యూహము నుండి మనకు అందుచుండును.
కనుక ఇలాంటి విలక్షణత్వం ఏదైతే ఉందో అదిగో అది ఈ సంకర్షణ వ్యూహం నుండి మనకు అందుతుంది అంటున్నారు. వాసుదేవ వ్యూహము తర్వాత సంకర్షణ వ్యూహము. తెలుగువారితో తెలుగున, ఇంగ్లీషు వారితో ఇంగ్లీషున సంభాషింపవలసిన సమయమున ఈ భాషాభేదములు మనము ఆరోపించుకున్నవే కదా అన్నచో చెల్లదు. పరదేశమున అన్నము పుట్టక చనిపోవలసి వచ్చును. అక్కడికి వెళ్ళాక వేరే దేశం వెళ్ళాం, అక్కడ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాల్సిందే. ఆ ఇవన్నీ మనం ఆరోపించుకున్నవే కదా అంటే ఎట్లా, నీకు అప్పుడు అన్నము పుట్టక చనిపోవలసి వచ్చును అంటున్నారు మాస్టారు. కనుక భగవంతుడి వ్యూహాలండి ఇవి. వైకారికమగు అహంకారము వలన మనస్సను తత్వము పుట్టినది. అది కూడా వికారములు పొందును, అనగా స్థితుల మార్పులు చెందును. మనస్సునకు ఆలోచించుట సహజము. ఆలోచన రెండు విధములు. ఈ మనస్సు ఆలోచిస్తుంది. ఈ ఆలోచనలు రెండు రకాలటండి. ఒకటి సామాన్యముగా ఆలోచించుట, రెండు విశేషముగా ఆలోచించుట. మొదటిది సంకల్పమనబడును, రెండవది వికల్పమనబడును. అంటే సామాన్యంగా ఆలోచించటం సంకల్పం అటండి, విశేషంగా ఆలోచించటం వికల్పం అనబడుతుందిట. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, కంటికి కనిపించుట జరుగగా కనిపించుట అను ఆలోచన కలుగును, అందు మరికొన్ని ఆలోచనలు కలుగును. మొదటి కనిపించుట నుండి రెండవ కనిపించుటను వేరు చేయుటకు మొదటి ఆలోచన కన్నా రెండవ ఆలోచన వేరుగా ఉండవలెను. అప్పుడు మొదటి కనిపించుటను వెలుగనియు రెండవ కనిపించుటను వస్తువులనియు తెలిసికొనవలసి ఉండును. ఇందు మొదటిది సామాన్యమైన ఆలోచన, రెండవది విశేషమైన ఆలోచన. ఈ రెండు విధములైన ఆలోచనల వలననే మనుష్యులలో మనవారు తెలియుట, స్త్రీలకును భార్యకులను భేద భేదము తెలియుట మున్నగు లోక వ్యవహారమంతయు ఏర్పడుచున్నది. ఈ రెండు విధముల అయినటువంటి ఆలోచనల వల్ల ఈ లోక వ్యవహారం అంతా ఏర్పడుతోంది అంటున్నారు. ఈ సంకల్ప వికల్పముల వలననే సృష్టిలో మనము కోరుకొను వస్తువులు వేరగుచున్నవి. కనుక సంకల్ప వికల్పముల వలన కామము పుట్టెను. తైజసాహంకారము వలన మూడవది యగు అనిరుద్ధ వ్యూహము పుట్టెను. అనిరుద్ధుడు ఇంద్రియముల దేవుడు. సకల యోగులు తమ హృదయములలో ధ్యానించున్నది వీనినే. ఈ ఈ వ్యూహము శరదృతువున విచ్చిన నల్ల కలువల వలె రంగు కలిగి ఉండును. ఇందు బుద్ధి అను తత్వము పుట్టును.
దాని నుండి ఈ దిగువ శక్తులు కిరణములై ప్రసరించుచుండును. ఒకటి ద్రవ్యమును ప్రకాశింపజేయు జ్ఞానము. దీని వలన ఈ వస్తువు యొక్క స్వభావము ఇట్టిది అని తెలియను. అంటే మాస్టర్ చెప్తున్నారు, నిప్పును తాకకుండుట, నీటిలో దుమకకుండుట, పెద్దలను గౌరవించుట, తేలు పాము మున్నగు వాని నుండి జాగరూకత వహించుట, ఆకలికి అన్నము తినుట మొదలగు వృత్తులు దీని వలన కలుగుచున్నవి. దేని వలనండి? ద్రవ్యమును ప్రకాశింపజేయు జ్ఞానమట. దీనివలన ఏమవుతుంది? ఈ వస్తువు యొక్క స్వభావం ఇట్లాంటిది అని తెలుస్తుందట. ఇకపోతే రెండవది, ఇంద్రియ ప్రవృత్తులను హద్దులో ఉంచి సద్వినియోగము చేయు జ్ఞానము. అంటే ఏంటండి? అంటే దీనివలన చేయదగినవి, చేకూ చేయకూడనివి అగు ప్రవర్తనల భేదము తెలియును. ఆలు మొగలు ఏకాంతమున ప్రవర్తించినట్లు బాటలో ప్రవర్తింపకుండుట మున్నగు సజ్జనుల వివేచనా శక్తి దీని వలన కలుగును. ఇకపోతే మూడవది సంశయము. అంటే తెలియని విషయముల జోలికి పోకుండుట అలవడును అంటున్నారు. ఇకపోతే నాలుగవది మిథ్యాజ్ఞానము. అంటే ఏంటండి మిథ్యాజ్ఞానం అంటే? మాస్టర్ చెప్తున్నారు, ఇది మనము ఆరోపించుకొను జ్ఞానము. దీని వలన తర్కశాస్త్రము, రసాయనిక శాస్త్రము, అర్థశాస్త్రము మున్నగునవి ఒకదానికన్నా ఒకటి వేరుగా గ్రహింపబడుచున్నవి. వాణిజ్యము చేయు వారిద్దరూ తమ ద్రవ్యములకు ఖరీదులను నిర్ణయించుకొందురు. ఆ నిర్ణయము వారిద్దరికి మాత్రమే సత్యము కనుక మిథ్యాజ్ఞానము. ఇది లేనిచో వాణిజ్యము, అర్థార్జనము, వృత్తులు, అన్నోదకములు పుట్టవు. అంటే మిథ్యాజ్ఞానం ఉండాలండి, లేకపోతే అన్నోదకాలు పుట్టవు. మనం ఆరోపించుకునేటువంటి జ్ఞానం మిథ్యాజ్ఞానం అంటే మనం ఆరోపించుకునేటువంటి జ్ఞానం. దీనివల్ల తర్కశాస్త్రం, రసాయన శాస్త్రం, అర్థశాస్త్రం మున్నగునవి ఒకదానికన్నా ఒకటి వేరుగా గ్రహింపబడుచున్నవి అంటున్నారు. ఇకపోతే ఐదవది నిద్ర. ఇది లేకున్నచో శరీరమను యంత్రమును ఎట్టి హద్దులలో పరిచయించినచో నశింపకుండునో మనస్సునకు తెలియదు. దానితో దేహము భిన్నమగును. నిద్ర వలన ఏమొస్తుంది? మనస్సుకు తెలుస్తుంది. ఏం తెలుస్తుంది? శరీరం అనేటువంటి యంత్రాన్ని ఎట్టి హద్దులలో పరిచయించేస్తే నశింపకుండా ఉంటుందో అది మనసుకు తెలుస్తుంది నిద్ర వలన అంటున్నారు. ఆరవది నిశ్చయము. ఇది లేనిచో పని సాగదు అంటున్నారు. అంతే కదండి, నిశ్చయం నిర్ణయం ఉండాలిగా. ఏడవది స్మృతి. అనగా ఒక మారు తాను ఎరిగిన వస్తువును దాని పరోక్షమున మనస్సున కల్పించుకొనుట. ఒకసారి వస్తువుని మనం తెలిసిన వస్తువు, ఆ వస్తువు లేకపోయినా మనస్సును కల్పించుకోగలం. ఇది లేనిచో ఏ విద్యయూ లేదు, అనుభవము లేదు, సత్ప్రవర్తనకు తావు లేదు. ఇకపోతే ఎనిమిదవది జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు. తొమ్మిదవది పను పనులు చేయుటకు పనిముట్లు తయారు చేసుకుని జ్ఞానము. అట్లే జ్ఞానమునార్జించు పరికరములను సమకూర్చుకొను జ్ఞానము అని అంటూ ఉన్నారండి. తొమ్మిది రకాలు మనకిచ్చారు. ఈ తొమ్మిది ఏమంటే కనుక సకల యోగులు తమ హృదయములలో ధ్యానించున్నది వీనినే. ఈ వ్యూహము శరదృతువున విచ్చిన నల్ల కలువల రంగులో కలిగి ఉండును. ఇది బుద్ధి అను తత్వము పుట్టును. ఇందు ఇందు బుద్ధి అనేటువంటి తత్వం పుడుతుంది. ఆ దాని నుండి ఈ దిగువ శక్తులు కిరణములై ప్రసరించుచుండును అని మనకి తొమ్మిది రకాల శక్తులు ఇచ్చారండి. ఈ తొమ్మిది కూడా కిరణములై ప్రసరిస్తూ ఉంటాయట. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.